శ్రీనివాస్ గారు నమస్తే అండి, బాగున్నారా?
జై శ్రీరామ్. I'm good sir.
Okay sir, ఈ బక్రీద్ మళ్ళీ అదే చెప్తున్నాను, ఈ రేపు బక్రీద్ ఉంది. బక్రీద్ని బ్లాక్ డేగా పరిగణిస్తున్నారు అందరు, కొంతమంది కొన్ని సంఘాలు. సో కొంతమంది అంటున్నారు మేము బక్రీద్ని బాయ్కాట్ చేస్తామని చెప్పేసి. నేను అదే అడుగుతున్నాను, బక్రీద్ని బాయ్కాట్ చేయాలా లేకపోతే గోవధన్ బాయ్కాట్ చేయాలా?
సార్, తల్లిని సంపుతుంటే, తల్లిని కంట్ల ముందుకి గొంతు కోస్తుంటే, ఒక రకంగా సామూహికంగా నా తల్లిని అత్యాచారం చేస్తుంటే ఏం చేయాలి సార్?
సో ఏంది మీ బాధ, మీ ఘోష ఏంది?
నా బాధ, నా గోస, ప్రతి హిందూ బాధ గోస ఒకటే sir. Why I'm talking like a layman and saying you as sir sir ఎందుకు అంటే, ఈ తెలంగాణ వచ్చినప్పటి నుంచి ఈ తెలంగాణ ఉద్యమంలో అన్నలాగా నేను కూడా మహబూబ్నగర్ జిల్లా నేను కనుక నేను ఇంకా కూడా ఉద్యమంలో పిచ్చి కుక్క లెక్క నేను సేవ చేసుకున్నా. ఎందుకు అంటే ఆ రాజ్యాంగంని నమ్ముకొని, బాబాసాహెబ్ అంబేద్కర్ని నమ్ముకొని, బాబాసాహెబ్ రాసిన రాజ్యాంగాన్నే నమ్ముకొని ఉన్న ఒక న్యాయవాదిగా, ఒక బీసీ బిడ్డగా, ఒక తెలంగాణలో పుట్టిన ఒక ఉద్యమంలో ఆఖరిగా నా యొక్క ఉద్యమ వీరుల కోసం ఈ రోజుకి తప్పించే ఒక వ్యక్తిగా నేను ఖచ్చితంగా తెలంగాణలో ఉన్న హిందువుల ఆక్రోశన బాధకి బ్లాక్ డే కాదు ఏం డే అన్నా కూడా కరెక్టే అని నేనంట.